పాప పేరు ఏమి?
ఇంటి పేరు ఏమి?
పూల పాన్పు సేవ.
మొగుడు పేరు ఏమి?
పూల శంఖ బావ.
అత్త పేరు ఏమి?
మామ పేరు ఏమి?
పాప కళ్ళు
వీళ్ళు చూడండి.
కన్ను కొట్టేటందుకు.
పాప బుగ్గలెందుకు?
ముద్దు పెట్టేటందుకు.
పాప చేతులెందుకు?
కౌగిలించుకుందుకు. పాలు పెరుగులెక్కడా?
పాప గుండె నడుగు.
కొంచెం పాలిష్ చేయి.
కొంగులెక్కడా?
పాప పెదిమి నడుగు.
రేయ్, ఇవి కూడా చేయి.
మీ చర్మ సౌందర్యానికి రహస్యమేమి?
నేను బట్టలిప్పి స్నానము చేయుదును.
మీ దంతములు మిలమిలా మెరిసేటందుకు?
నేను చెప్తాను బాబులు. అమ్మా కొంచెం లేచి ఇలా పక్కన కూర్చోండి.
మిలమిలలాడుటకు ఏమిటి రహస్యం?
చెప్తాను బాబు.
చెప్పు.
ఎందుకు బాబు?
దృష్టి పురుగు దృష్టి కంటి దృష్టి ఎట్ల తీసుకట్ల పెట్ట.
ఆయన అంతేలేమ్మా, ఆళ్ళ చెప్పులతోనే ఆళ్ళ దేహం శుద్ధి చేయటం, ఆ తర్వాత డబ్బులు పుచ్చుకోకుండా బాగు చేసేవ్వటం ఆయన రివాజు.
కూకోండి కూకోండి, చెప్పులు వస్తాయి బాబు. మేము చెప్పులు కుట్టుకుంటున్నా అది మేము గర్వంగా చెప్పుకునే మా కుల వృత్తి. కానీ మీరేటి ఇలా ఆడపిల్లల్ని అలర పెట్టడమే మీ వృత్తి అయితే మీ గౌరవం ఏంటుంటది? అన్నాను కాదు, ఇలా నలుగురిలోనూ చెప్పు దెబ్బలు తింటుంటే రేపు మీరు తలెత్తుకు ఎలా తిరగలరు? బే, మీ చదువులు మీకు జ్ఞానాన్ని పెంచుతున్నట్టు లేదు.
నావండి.
ఎంత ఇవ్వాలండి?
చాలా thanks అండి. మేము ఈ ఊరి కొత్త, అందుకే భయం వేసింది.
మరేం భయం లేదమ్మా, గంగ నీకు తోడుగా ఇంటి దాకా వచ్చి దిగబెడుతుంది. గంగ.
ఇంకా మీరుండండి.
ఆ, ఇదన్నమాట మీ ఇల్లు. అమ్మో ఎంత పెద్దదో.
ఇది మా ఇల్లు కాదండి, మా నాన్నగారు పనిచేసే బ్యాంకు.
ఆహా, ఇవాళ బ్యాంకులో పండగ, తోరణాలు అవన్నీ కట్టారు.
కాదు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి బ్యాంకు రుణాలు ఇస్తుందన్నమాట. అప్పులు. అది ఇవాళ నుంచే మొదలు.
అంటే మా బోటి వాళ్ళు కూడా ఇస్తారండి?
ఏ, మీరేదైనా వ్యాపారం పెట్టుకోవాలనా?
అబ్బే నాకు కాదు, మా సాంబయ్యకి. అదే ఇందాక రౌడీలు చితకబాదాడు అతను.
ఆ, ఓహో,
మీ నాన్నగారితో చెప్పి ఇప్పిస్తారండి, అతను తీసుకొస్తాను.
అలాగే, అడిగి చూద్దాం.
ఆ ఏమండోయ్, మీరు ఇక్కడే ఉండండి, ఇప్పుడే వచ్చేస్తాను.
నమస్కారం అమ్మా.
నమస్కారం. ఆ అమ్మాయి వస్తే లోపలికి తీసుకురా.
అలాగేనమ్మా.
ఇదిగో మరిదయ్యా, మనం కొట్టెట్టుకోవడానికి బ్యాంకులో వాళ్ళు అప్పులిస్తున్నారు, తొందరగా వెళ్ళు.
అట్టాగే.
భద్రం ఇట్రా, బాబుని జాగ్రత్తగా చూసుకో. లేవయ్యా లేలే,
ఏంటి హడావుడి?
మనం కొట్టెట్టుకోవడానికి బ్యాంకు వాళ్ళు అప్పిస్తున్నారు, ఇంకేం చక్కగా కొట్టెట్టుకోవచ్చు. లేలే లే రా.
ఏంటే
ఆ ఉండు శకనం, ఆ మంచి శకనం, రా
ఊరికే పిలిచేవరే అప్పించేదే?
రా రా.
నమస్కారం.
గుళ్ళో ఈయన చెప్పులే తెంపాను, నువ్వు మాట్లాడుతుండు, నే వెళ్తాను.
కోత అందుకే అట్టండి అదప్పని చెయ్యద్దే అని చెప్పేది. ఏ పుట్లో ఏ బాగుంటుందో.
నువ్వట చూడమాకయ్యా.
నేను చెప్పలా డాడీ? ఈయనే
వీళ్ళు రావి చెట్టు.
నమస్కారం అండి.
ఆ సాంబయ్య.
ఈయనే ఆ రౌడీ వేధాలని చితక్కొట్టి బుద్ధి చెప్పి పంపింది.
ఆహా, <laughs> thanks అయ్యా. ఆ రోజు నిన్ను అమ్మాయి రికమెండ్ చేసినందుకు మన పరిచయం ఇలా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుందన్నమాట. రా కూర్చో.
పర్వాలేదండి. గంగ చెప్పిందండి, మీ బ్యాంకులో అప్పులు ఇస్తున్నారంట కదండి, ఆ విషయం మీతో మాట్లాడదామని వచ్చాం.
<laughs> అవును, సొంతంగా వ్యాపారం పెట్టుకోవడానికి సరైన వసతి లేని వాళ్ళకి బ్యాంక్ ఇలా అప్పులిచ్చి ప్రోత్సహిస్తుందన్నమాట.
మాకు వస్తే ఉంటుంది బాబు.
అవును బాబు, సంపాదించిన దాంట్లో శారదమ్మ పెళ్లి కొంత, ఆమె చదువు కొంత వెనకేసుకుని తానే.
సర్లే, శారద విషయం ఎక్కడెందుకు, మన అవసరం ఏమిటో చెప్పుకోవాలి కానీ.
సర్లే, మన మంచి సెటిల్ చెప్పుకుంటేనే కదా జాలి కలిగి డబ్బు మంజూరు చేసేది.
సర్లే, నువ్వే సర్.
నువ్వు సర్లే.
<laughs> శారదెవరు?
అబ్బే అదేం లేదు బాబు, తానేదో పిచ్చి పిచ్చిగా వాగుద్ది.
మా సాంబయ్య మనవాడబోయే పిల్లబాబు చక్కగా చదివించుకుంటున్నాడు. మరంత చదువుకి ఇంటి ఖర్చుకి ఏదైనా రాబడుంటే కదా సాగేది. తమ పుణ్యవాంటో కొట్టు పెట్టుకుంటే తను ఇంటివాడవుతాడు.